ఏదైనా మనం చూడకుండా మనం ఢిల్లీలో మనం ఉండాలి అంతే. తుఫాన్ అయినా అది ఎండైనా వానైనా చూడక మనం ఇక్కడ నుండి శ్రీకాకుళం జిల్లా నుండి అధిక సంఖ్యలో వెళ్ళేటకు మీ అందరూ కూడా నాకు సహకరిస్తారని ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేస్తారని కోరుకుంటారు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి శ్రీకాకుళం జిల్లా మాదిగల ఐక్యత.
మరలా నవంబర్ 17వ తారీఖున ఎక్కడైతే బిఆర్ గవాయి గారికి అవమానం జరిగిందో, ఎక్కడైతే బిఆర్ గవాయి గారు తలవంచుకున్నారో, ఎక్కడైతే బిఆర్ గవాయి గారి మీద దాడి జరిగిందో, ఆ దాడి జరిగినటువంటి ప్రాంతం ఈ దేశ రాజధాని ఢిల్లీ నగరం. ఆ ఢిల్లీ నగరంలో దళితుల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, అలాగే బిఆర్ గవాయి గారి మీద జరిగినటువంటి దాడికి ప్రతిస్పందనగా ఢిల్లీ గడ్డ మీద దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో నవంబర్ 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమానికి మందకృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ పిలుపును మనం విజయవంతం చేసేదానికి ముందుగా అసలు బిఆర్ గవాయి గారి మీద అక్కడే ఈ ఆధిపత్య కులాలకు బిఆర్ గవాయి గారి మీద అక్కడి నుంచి ఒక కంటగింపుగా మారి ఒక దళితుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా కావడం, ఒక దళితుడు నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, ఒక దళితుడు నిర్ణయాలు తీసుకుంటా ఉంటే మనం చూస్తూ ఉండాలనే ఉద్దేశంతో బిఆర్ గవాయి గారి మీద వాళ్ళు ఒక అక్కసును వాళ్ళు పెంచుకొని బిఆర్ గవాయి గారి మీద దాడి చేయడం కూడా జరిగింది. ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయిన తర్వాతే న్యాయ వ్యవస్థలో అప్పటి వరకు కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అనేవి అప్పటి వరకు కూడా లేనటువంటి పరిస్థితి. మరి బిఆర్ గవాయి గారు ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా అడుగుపెట్టిన తర్వాత అప్పటి నుంచి మాత్రమే ఎస్సీ ఎస్టీలకు న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి చట్టం తీసుకున్నటువంటి వ్యక్తి బిఆర్ గవాయి గారు. వీటన్నిటిని మనసులో పెట్టుకొని, రాకేష్ కుమార్ అనేటువంటి ఒక న్యాయవాది, ఆయన వయసు దాదాపుగా 70 సంవత్సరాలు, ఆయనకి ఈ సమాజం పట్ల పూర్తి స్థాయి అవగాహన ఉంది. కేవలం మతోన్మాదంతో, కేవలం కుల వివక్షతోటి, కేవలం కుల వివక్షతో మాత్రమే బిఆర్ గవాయి ఒక దళితుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే మనం చూస్తూ ఉండాలా అనేటటువంటి అక్కసుతోటి, తక్కువ భావంతో, హేయమైనటువంటి భావంతో బిఆర్ గవాయి గారి మీద బూటు విసరడం జరిగింది. దాడి జరిగినటువంటి క్షణాల్లోనే పెద్దలు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వెంటనే గవాయి గారికి ఫోన్ చేశారు. గవాయి గారికి ఫోన్ చేసి ఆయన వెంటనే అక్కడ జరిగినటువంటి సంఘటన తెలుసుకొని, ఈ సంఘటన ఇలా జరగకుండా ఉండాలి, ఈ సంఘటన అనేది దేశ ప్రజల మీద జరిగినటువంటి దాడి, ఇది రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడి, ఇది దురదృష్టకరమైనటువంటి దాడి అని చెప్పేసి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా వెంటనే గవాయి గారితో మాట్లాడుతూ వెంటనే పత్రికా ముఖం కూడా దీన్ని ఖండిస్తున్నట్లు వెంటనే దేశ ప్రధాని గారు స్పష్టం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీకాకుళం మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి జాతీయ అధ్యక్షులు మందగ నాగరాజు గారి నాయకత్వం.